Revanth reddy వచ్చినాక మాకు ఏం సాయం చేసిండు?
అన్ని ఉమ్,
మా ఊరికి ఒక్క పిరి బస్సు లేదు. గుడి కదలకు ఆటోలు దొరికితే పోవాలి, 4 రోజులకు ఒక్కరని లేకుంటలేదు.
ఉమ్,
రుణమాఫీ చేస్తానని కేసీఆర్ ఉన్నప్పుడు చేసిన వాళ్ళకి మళ్ళీ చేసిండు.
ఆ, ఆ.
మాకు చేయకనే బాయ్. మాకేం సాయం చేసిండు?
మహిళల్ని కోటీశ్వరాలు చేస్తా అంటాడు అమ్మా.
ఏం చేసిండు? 500 గ్యాస్ అన్నాడు, అది నా 50 రూపాయలు తీసుకుంటుండు.
1000 తీసుకుంటుండా? Free current, free current.
ఏం పిరి లేదు, ఏది పిరి లేదు. పిరి కరెంటా?
ఆ,
ఇక కరెంట్, ఇక కరెంట్ ఒకటి పిరి చేసిండు.
అంతేనా?
కరెంట్ ఒకటి పిరి చేసిండు. అబద్ధం ఎందుకు చెప్తాను సార్?
మరి మీ తులం బంగారం
చేసినాక తులం బంగారం లేదు, ఏది లేదు,
2500 ఇస్తాను అన్నాడు మహిళలకు.
ఏది లేదు, ఏది లేదు.
మరి అప్పుడు మహిళలకు అన్ని చేస్తామని పోయి ఓట్లు వేసిర్రు.
వేసినాం, మరి ఇప్పుడు ఏది లేదు, ఏది లేదు.
మరి ఇప్పుడు ఏది లేదా? మరి ఆయన మీటింగ్లు పెడతాడు కదా, జిల్లా జిల్లాకు మీటింగ్ పెట్టి.
జిల్లా జిల్లా మీటింగ్ పెడితే ఎవరు చూస్తుర్రో ఎవరు పోతుర్రో, మేమేం మాకేం అవసరం సార్? మాకు సాయం చేయండి, మేము ఎందుకు మీటింగ్ పోతాం?
ఆ,
మేము ఇప్పుడు గుడికందులు ఎక్కడ గీడికెక్కి అడికి వచ్చినాం, మాకు లేక మాకేం సాయం చేసిండు?
ఆ. ఏం సాయం చేయలేదా?
చేయలే. మేము అప్పులు తెచ్చుకో.
మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే? కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు ఇది రుణమాఫీ చేసిండు, ఇంత పింఛన్ ఇచ్చిండు, ఇది నీళ్ళు అదో ఇదో చేసిండు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఏం మాకు ఇప్పుడు ఏం లేదు. Revanth reddy వచ్చినాక మాకు రూపాయి వస్తో మాకు లేదు.
ఇందిరమ్మ ఇల్లులు అంటాడు, ఆ, ఇత్తా అంటుండు, ఇచ్చిండా?
గా ఇందిరా మిల్లు ఇస్తా అంటుండు, కట్టుకునేటోళ్ళకి ఇస్తానంటుండు అంటుండు. ఇయ్యలే, ఈ వరకు అయితే ఇయ్యలే, ఇయ్యలే.
ఇయ్యలే. మరి రేషన్ కార్డులు కూడా ఇస్తారు అది అంటారు.
ఆ రేషన్ కార్డులు వచ్చినాయి అంటుండు, వచ్చినాయట.
ఆ?
మన పేర్లు వచ్చినాయట కొంతమందికి వచ్చినాయట.
ఇచ్చిండా? మీ చేతికి అందినాయా?
అందలే, చేతికి అందలే.
ఇంకా మీకు చేతికి అయితే అందలే.
ఓ 10 మంది 20 మంది పేర్లు వచ్చినాయట.
సరే, నువ్వు నాటే వచ్చినావు కదా, ఈ వడ్లకు బోనస్ అన్నాడు కదా, బోనస్ కూడా లేదా?
ఆ పేర్లు ఏం లేదు.
మరి ఎట్లా, మరి ఏం చేయాలా?
మరి ఏం చెప్తారో మీకెరక అది.
అంతేనా?
మీరు చెప్పుర్రి, మమ్మల్ని ఇవన్నీ మాట్లాడిపిస్తురు కానీ మీరు చెప్పుర్రి గిట్లా అన్నారని.
ఓకే.